వినండి స్వేచ్ఛా గీతం నాటిక.
దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ రెండు ఏడు మూడు తిరుపతి నుండి కాకినాడ పోర్ట్ వెళ్ళవలసిన ప్యాసింజర్ రెండవ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी नंबर दो सात तीन तिरुपति से काकीनाडा पोर्ट जाने वाली पैसेंजर प्लेटफॉर्म नंबर दो से रवाना होने के लिए तैयार है।
అరే రే రే రే, దిగే వాళ్ళని దిగనివ్వండయ్యా, మరీ అంత తొందర అయితే ఎట్లా? కాస్త ఉండండి నాయనా. అమ్మయ్యా,
For the kind attention of passengers, this is a train for train number two seven three passenger from Tirupati to Kakinada Port leaving from platform number two.
ఏం తోపులాట, ఏమి తోపులాట, బొత్తిగా డిసిప్లిన్ లేకుండా పోతుంది. ఏం మనుషులో ఏమిటో. ఆ పిల్లాడు సతీష్లా ఉన్నాడే. ఆ సతీషే ఒక్కడే ఎందుకు వచ్చినట్టు? ఆ స్కూల్ బ్యాగు, యూనిఫామ్. సతీష్, ఒరే సతీష్, ఆగో.
ఆ? ఆ, చి- చిన్న తాతయ్య.
ఏరా, నువ్వు ఒక్కడివే వచ్చినట్టుంది, ఎక్కడికి ప్రయాణం?
ప్రయాణం అదే మరి నేనేమో ఊరు వెళ్దామని.
నీలు, కదలకు. ఆ స్కూలు డ్రెస్సు, బ్యాగు, నీ వాలకం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. ఎక్కడికి రా బయలుదేరావు?
ఏమో ఎక్కడికో నాకేం తెలీదు. ఎటో గట్టు ఈ ఊరు నుండి దూరంగా వెళ్ళిపోవాలి.
ఏడుస్తావేంట్రా? విషయం ఏమిటో చెప్పు. ఏమిట్రా, ఇంటి దగ్గర కొట్టారా? కోప్పడ్డారా? ఏమిటన్నా అలిగావా? చెప్పు, ఏమిటి? నీకేం భయం లేదురా, నేనున్నాను, చెప్పు.
నాకు ఇంట్లో ఉండాలని లేదు, ఇల్లంటేనే నరకం. ఎటో ఒకటి పారిపోవాలనుంది.
ఇంట్లో ఉండాలని లేదా? పారిపోతావా? అంత కష్టమే వచ్చిందిరా పిచ్చి సన్యాసి. ఊరుకో, అసలు విషయం ఏమిటో చెప్పు నాన్న, చెప్పు, నీకేం భయం లేదు. సరే, మా ఇంటికి వెళదాం పద.
రావాల్సిన పిల్లలందరూ ఆటోలో వచ్చేశారు. వీడొక్కడే రాలేదు. స్కూల్లో పిల్లలు ఎవరూ లేరంటున్నారు. ఎక్కడికి వెళ్ళాడో ఏమో, ఈయనింకా ఇంటికి రాలేదు.
అయ్యో అయ్యో, ఇదేమయ్యే తల్లి, అభం శుభం తెలియని పిల్లాడు. అబ్బాయికి ఫోన్ చేసి చెప్పావు?
ఆ చెప్పానత్తయ్యా, ఈ పాటికి వస్తూ ఉండాలి.
చెప్పా పెట్టకుండా గుమ్మం దాటే పిల్లాడు కాదు. ఇల్లు స్కూలు తప్పించి రెండో లోకం లేదు వాడికి. అవునమ్మా, రాము మన సతీషు ఒకే క్లాస్ కదమ్మా, ఫోన్ చేసి అడిగావా?
ఆ అడిగాను మావయ్య. క్లాసులోంచి కలిసి బయటికి వచ్చారట.
వాళ్ళ ఆటో వస్తే తన పాటికి తను వెళ్ళాడట. అప్పటికి వీళ్ళ ఆటో వాడింకా రాలేదన్నాడు.
మరి మన ఆటో వాడేమన్నాడమ్మా? పిల్లాడు ఎక్కింది లేనిది చూసుకోవద్దు.
ఒకళ్ళ ఇద్దరా డజను మంది మీద ఏం గుర్తమ్మా? ఒక్కోసారి క్లాసులు లేవని మధ్యాహ్నం నుండే కొందరు పిల్లలు ఇంటికి వచ్చేస్తుంటారు కదండి అంటూ నీలిగాడు.
ఏంటి వదినా, ఏదో ఆందోళన పడుతున్నట్టున్నారు?
వచ్చావా సత్యం? సతీష్ ఇంకా ఇంటికి రాలేదు. ఎటెళ్ళాడో ఏమిటో, గుండె దడగా ఉంది.
ఇంటికి ఇంకా రాలేదా? ఎవరన్నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడేమో.
చెప్పకుండా అలా ఎప్పుడు వెళ్ళలేదు.
ఏం సరిత, వాడింకా ఇంటికి రాలేదా?
లేదండి, ఎవరిని అడిగినా మాకేం తెలియదంటున్నారు. కాళ్ళు చేతులు వాడడం లేదు.
మీ అన్నదమ్ములిద్దరూ ఊరి మీద పడి వెతకండిరా, ఆలస్యం మంచిది కాదు.
అలాగే నాన్న.
కీడించి మేలించమన్నారు. రోజులు బాగాలేవు, పిల్లల్ని మాయ చేస్తున్నారంటూ పేపర్లలో టీవీలో రోజూ ఏదో వార్తలు చూస్తూనే ఉన్నాం. డబ్బు కోసం ఏకంగా పిల్లల ప్రాణాలే తీసేస్తున్నారు.
ఏమండి, ముందు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
ఎందుకైనా మంచిది, పిల్లాడివి నాలుగు ఫోటోలు కూడా పట్టుకు వెళ్ళండి. పేపర్కో టీవీకో ఇవ్వండిరా.
ఉండండి, ఫోటోలు చూసిస్తాను.
ఎల్లుండే జీకే కాంపిటీషన్, బాగా ప్రిపేర్ చేశాను. మంచి ఛాన్స్ మిస్ అవుతాడే వీడు.
ఈ పోటీల గోల ఏమిట్రా? ఓ పక్కన పిల్లాడి గురించి ఆందోళన పడుతూ ఉంటే.
ఆ సంగీతం పోటీలంటే ఇలాగనే దానివా? జీకే ప్రిపరేషన్కి ఎంత కష్టపడ్డానో నీకేం తెలుసమ్మా.
అబ్బా, మీ పోటీలు గోలాపండి. ఐఐటి ఫౌండేషన్కి వన్ వీక్ ఇంటెన్సివ్ కోచింగ్ ఇట. ఎక్స్పర్ట్ని చెన్నై నుంచి పిలిపిస్తున్నామని కోచింగ్ సెంటర్ వాళ్ళు చెప్పారు. రేపే ప్రారంభం.
ఇవిగోండి పిల్లాడి ఫోటోలు, త్వరగా వెళ్ళండి. పిల్లాడిని తీసుకురాకుంటే నా ప్రాణం నిలవదు.
వదినా, మీరేం బాధపడకండి. సతీష్ని ఎలాగోలా వెతికి పట్టుకొస్తాం. ధైర్యంగా ఉండండి. అనయ్య పద వెళదాం. అరే గోపాలరావు బాబాయ్ వస్తున్నాడే.
ఏమయ్యా, అన్నదమ్ములిద్దరూ సతీష్ని వెతకటానికే బయలుదేరినట్టున్నారు.
అవును, సతీష్ విషయం అప్పుడే నీకెట్లా తెలిసిందిరా?
అన్నయ్య, ఈ పుస్తకం ఎవరిదో చూడండి.
మన సతీష్దే. మీకెక్కడ దొరికింది?
ఈ పుస్తకం మా రాము పుస్తకాల్లో కనిపించిందట. తన బ్యాగ్లోకి ఎట్లా వచ్చింది అని చూస్తుంటే అందులో సతీష్ రాసిన ఉత్తరం కనిపించిందిట.
ఉత్తరమా? ఏది ఇలా ఇవ్వండి చూద్దాం.
ఇదిగోండి.
ఆ ఉత్తరంలో ఏమి రాసిందో త్వరగా చూడండి.
ముందు చదవనే చెప్తాను.
అమ్మా, ఈసారి పరీక్షల్లో కూడా నాకు ఫస్ట్ ర్యాంకు రాలేదు. ఫస్ట్ ర్యాంకు రాకపోతే చంపి పాతేస్తానన్నావు. నీకెలా ముఖం చూపించను? నాన్న, బాబాయ్, తాతయ్య, నాన్నమ్మ వాళ్ళకిష్టమైనట్టు ఏవేవో చదవమంటారు, గొప్ప పేరు తెచ్చుకోవాలంటారు. ఎన్నని చదవగలను? మీ అందరినీ మెప్పించలేను. ఇంటికి రావాలంటేనే చచ్చేంత భయం. చదువు చదువు చదువు. అందుకే ఎటో వెళ్ళిపోతున్నాను, మీకింక కనిపించను. ఇట్లు మీ సతీష్.
ఓ my God.
ఏమండి, సతీష్ ఎంత పని చేశాడండి? ఏమైపోయాడో ఏమో.
ఈ వయసులో మాకింత శోకం ఏమిటి నాయనా?
అయ్యో పాపం, బిడ్డ మనసు ఎంత గాయపడిందో.
చేజేతులా చేసుకుని ఇప్పుడు లబోదిబోమంటూ ఏడ్చేం లాభం? సతీష్ ప్రాణాల్ని మీరంతా విసిగించారు.
మా మీద నిందలేస్తున్నారా బాబాయ్? వాడంటే మాకు పంచప్రాణాలు.
నిందలు వేస్తున్నాను అని గింజుకోవటం కాదు, ముందు మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. రోజూ ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేదాకా ఆ పసివాణ్ణి మీరెంత రాచి రంపాన పెట్టింది బాగా గుర్తు చేసుకోండి.
సతీష్, ఒరే సతీష్, అబ్బబ్బబ్బబ్బా, నిద్ర లేవరా? తెల్లవారుజాము నాలుగవుతోంది, లే చదువుకో.
ప్లీజ్ అమ్మా, హాఫ్ అన్ అవర్ పడుకోని అమ్మా.
లే లే ముందు సోషల్ తీసి చదువు. ఆ రఘు కన్నా రెండు మార్కులు తక్కువ వచ్చాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువు. ఏం చదివింది నాకు అప్పచెప్పాలి, సరేనా? నేను బ్రష్ చేసుకొస్తాను, మొదలుపెట్టు, మొదలు పెట్టరా. అయ్యయ్యయ్యయ్యో, మళ్ళీ నిద్రపోతున్నావా? లేవరా దున్నపోతా. చదువుకోరా అని లేపితే నిద్ర కరువైనట్లు చస్తావేరా? ఇలా చదవబట్టే మార్కులు అలా తగలబడుతున్నాయి. ఎప్పుడు థర్డు ఫోర్త్ ర్యాంకులు తప్ప ఫస్ట్ ర్యాంకు తెచ్చుకోలేవు. నీ కాపలా కాయలేక నేను చస్తున్నాను. ఈసారి పడుకున్నావో అట్ల కడకాల్చి వాత పెడతాను. పైకి చదువు, నాకు వంటింట్లోకి వినపడాలి, సరేనా?
సరేనమ్మా. What is the called solar radiation? The head of the solar system is the sun. It it continuously emits energy in the roof.
Satish, ఏమిట్రా చదువుతున్నావు?
సోషల్ తాతయ్య.
కాసేపు ఆ భగవద్గీత శ్లోకాలు చదవకూడదు? ఈ వేళప్పుడు ఏం చదివినా చురుగ్గా బుర్రలోకి ఎక్కేస్తుందిరా. చూడు, మొన్న కాస్త నట్లు కొట్టావు, స్పష్టత కూడా లోపించింది.
అమ్మో, అమ్మ చూస్తే తిట్టిపోస్తుంది. రాత్రి పడుకోబోయే ముందు చదువుతాలే.
ఏమిట్రా ఏమిటి చదువాపి తాతయ్యతో ముచ్చట్లు?
అబ్బే ఏమి లేదమ్మా, నేను అలా వాకింగ్ పెడుతూ వాడు ఏం చదువుతున్నాడో చూస్తున్నాలే. నేను వస్తానమ్మా.
ఏరా, సైన్స్ టెన్ చాప్టర్స్ బాగా చదివావా?
ఆ వచ్చాయమ్మా, అప్పచెప్పించుకుంటావా?
సాయంత్రం చెప్దువులే, కాసేపు ఇంగ్లీష్ పుస్తకం తీ, ఏం చదవాలో చూసి చెప్తానేటివ్వు. పుస్తకంలో ఈ కార్డ్స్ ఏమిట్రా?
డబ్ల్యూడబ్ల్యూఈ కార్డ్స్ అమ్మా. లంచ్ అవర్లో కాసేపు సరదాగా ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా?
అమ్మా
ఏం చెప్పానురా నీకు? ఏం చెప్పాను నీకు? లంచ్ బ్రేక్లో టైం ఉంటే హోంవర్క్ చేసుకోమన్నానా?
అమ్మా అమ్మా చెప్పావమ్మా.
చెప్పానా లేదా? మాటంటే లెక్క లేకుండా ఆడుకుంటున్నావన్నమాట.
అమ్మా అమ్మా.
మళ్ళీ ఇలాంటి కార్డ్స్ నీ దగ్గర చూశాను చంపేస్తాను. ఎయిత్ లెసన్ చదువు, చదవరా?
ఏంటి ఇంకా వాడిని అలా కూర్చోబెట్టావు? ఐఐటి ఫౌండేషన్ క్లాస్కి తీసుకెళ్తానని చెప్పానుగా.
క్లాసు పుస్తకాలే చదవలేక ఏడుస్తున్నాడు, ఎప్పటి నుంచి ఆ కోర్సు చదవాలా?
చదివి తీరాల్సిందే. Rome was not built in a day అన్నారు. అంత పెద్ద చదువుకు ఇప్పటి నుంచే సరైన పునాది పడాలి. రోజూ ఉదయం ఒక గంట క్లాస్కి వెళ్తే చాలు. వాడికి గాని ఐఐటిలో సీటొస్తే ఇక జీవితంలో సెటిల్ అయిపోయినట్లే.
పేరుకు పేరు, హోదాకి హోదా, డబ్బుకు డబ్బు. వాడితో సీటు కొట్టిస్తే మనకి ఎంత క్రెడిట్ వస్తుందనుకుంటున్నావు?
అవన్నీ నాకేం తెలుసండి, మీరు మంచిదంటున్నారుగా, అలాగే కానివ్వండి.
సతీష్, లేచి త్వరగా బ్రష్ చేసిరా, క్లాసుకు తీసుకెళ్తాను. Quick.
Discharge through gases. Gases at normal pressure behave as insulators, but but at high potential.
ఏమిట్రా ఏమిటా కునికిపాట్లు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువు.
నిద్ర వస్తుందమ్మా, పడుకుంటాను.
తొమ్మిదేగా అయ్యింది, ఇంకో గంట చదువుకోవచ్చు.
మళ్ళీ తెల్లారి నాలుగింటికే లేవాలి కదమ్మా.
లేవాలి, చదవాలి. ఇవాళ కష్టపడితేనే భవిష్యత్తులో సుఖపడేది.
క్లాసులో కూడా నిద్ర వస్తుందమ్మా, టీచర్ తిడతారు.
తిట్టక ముద్దెట్టుకుంటుందా? నిన్ను నిద్రదయం పట్టుకుందిరా. తిండి తగ్గిస్తే గాని బద్ధకం వదలదు. కానీ కానీ
సతీష్, ఇదిగో లేటెస్ట్ జనరల్ నాలెడ్జ్ బుక్ ఈరోజే మార్కెట్లోకి వచ్చింది, నీకోసమే తెచ్చాను చూడు.
వాడికెందుకు ఆ పుస్తకం?
జనరల్ నాలెడ్జ్ వదినా, ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం ఏది? ఐర్లాండ్ రాజధాని ఏమిటి? ప్యారడైజ్ లాస్ట్ రాసిందెవరు? WHO అంటే ఏంటి? సమాధానాలు నువ్వు చెప్పగలవా?
అమ్మో, అవి నాకెలా తెలుస్తాయి?
తెలుసుకోవాలి. అలా తెలుసుకోవటమే జనరల్ నాలెడ్జి అన్నమాట. మనిషికి విజ్ఞానమే గొప్ప శక్తి వదినా. అలాంటి శక్తి మన సతీష్కు ఉండాలి. చిల్డ్రన్ వాకింగ్ ఎన్సైక్లోపీడియా అవార్డు కొట్టాలి వీడు. అందుకోసమే ప్రతిరోజు ఒక గంట ట్రైనింగ్ ఇస్తాను నేను.
వాడివన్నీ చదవగలడో లేదో.
నో నో, పొద్దున్నుంచి నువ్వెన్ని పనులు చేస్తున్నావు? ఇంటి పని, వంట పని, కుట్లు, అల్లికలు, షాపింగ్, ఇన్ని పనులు చేస్తున్నా ఎక్కడన్నా లోటు రానిస్తున్నావా?
పనులు చదువులు ఒకటెలా అవుతాయి?
దేని కష్టం దాందే వదినా, దేని విలువ దాందే. ఈ వయసు పిల్లల్లో గ్రహణశక్తి, జ్ఞాపక శక్తి గొప్పగా ఉంటాయి. వాటికి ఎంత పని కల్పిస్తే అంత పదునెక్కుతాయి. రేపు సివిల్స్ రాసి కలెక్టరు, కమిషనరు కావాలంటే చిన్నప్పటి నుంచి సరైన బేస్ ఉండాలిగా వదినా. సతీష్కి నేను ట్రైనింగ్ ఇస్తాను, జీకేలో ఫస్ట్ ప్రైజ్ కొట్టిస్తా.
సరే, అలాగే చదివించు. నాకు కళ్ళు మూతలు పడిపోతున్నాయి, నేను వెళ్ళి పడుకుంటాను.
ఓకే, గుడ్ నైట్ వదినా. కాసేపు వీణ్ణి నేను రుద్ది పడేస్తానులే. ఎరా, కొన్ని ప్రశ్నలు సమాధానాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, ఓకేనా?
సర్లే బాబాయ్, చెప్పు.
ప్రశ్నకు సమాధానం తెలిస్తే చెప్పు, లేదంటే నేను చెప్తాను. ఓకే?
ఓకే.
స్టార్ట్. ఐర్లాండ్ రాజధాని ఏంటి?
తెలీదు.
డబ్లిన్. ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం?
చైనా.
Very good. ప్రపంచంలో అతి పెద్దదైన నగరం?
తెలీదు.
ముంబై. నెక్స్ట్, ప్రపంచంలో అతి విస్తీర్ణం గల దేశం ఏది?
తెలీదు బాబాయ్.
రష్యా. ఇక దేశ దేశాల జాతీయ చిహ్నాలు తెలుసుకోవాలి. ఆస్ట్రేలియా జాతీయ చిహ్నం ఏంటో చెప్పు.
Kangaroo.
Very good. Bangladesh water lily. India?
మూడు సింహాలు.
ఓకే. మరి ఇరాన్ జాతీయ చిహ్నం?
తెలీదు.
గులాబీ. తెలిస్తే సమాధానం చెప్పు, తెలియకపోతే అడ్డంగా తలూపు చెప్తాను నేను. ఇటలీ జాతీయ చిహ్నం white lily. Ivory Coast elephant. Norway సింహం. స్పెయిన్ ఈగల్. యునైటెడ్ కింగ్డమ్ గులాబీ. ఏంట్రా అన్నింటికి అడ్డంగా తలూపేస్తున్నావు?
మాకు స్కూల్లో చెప్పలేదుగా బాబాయ్.
స్కూల్లో చెప్పేదే చదువు అనుకోకూడదు. వాళ్ళు సిలబస్ ప్రకారం చెప్తారు, పరీక్షలు పెడతారు. జనరల్ నాలెడ్జ్ అనేది మనకి మనం చదివి తెలివితేటలు పెంచుకోవాలి. జ్ఞానం అనేది ఒక మహాసముద్రం రా. దాన్ని మధించి మధించి జీవితంలో అనుకున్నది సాధించాలన్నమాట.
ఏంట్రా వాడితో ముచ్చట్లు పెట్టినట్టున్నావు?
అబే లేదన్నయ్య, జనరల్ నాలెడ్జిలో మన సతీష్ చాలా పూర్గా ఉన్నాడు. ఇప్పటి నుంచే మంచి కోచింగ్ ఇచ్చి జీకేలో వాడిని నంబర్ వన్ చేయాలని నా పట్టుదల అన్నయ్య.
వెరీ గుడ్, బాగుందిరా. మనం నలుగురు వాణ్ణి నాలుగు రకాలుగా తీర్చిదిద్దాలి. మాస్టర్ ఆఫ్ ఆల్గా తయారు చేయాలి. కార్యా
విన్నావుగా డాడీ ఏమన్నారో? నువ్వు మాస్టర్ ఆఫ్ ఆల్ కావాలి అంటే బాగా శ్రమ పడాలి. ఇందాక నేను చెప్పిన నేషనల్ ఎంబ్లమ్స్ మళ్ళీ ఒకసారి రిమైండ్ చేసుకుందాం. Bangladesh water lily, Denmark beach. చెప్పవేంట్రా, ఇంతకు ముందే చెప్పానుగా.
రేపోసారి మళ్ళీ చదివి చెప్తాలే బాబాయ్, నిద్ర వస్తుంది ప్లీజ్.
ఓకే, ఈ రోజుకు వదిలేస్తున్నారా? రేపటి నుంచి టైం అంటే టైమే, strictly one hour. Good night.
ఏరా, ఇంకా హోంవర్క్ కాలేదా?
అయిపోవచ్చిందమ్మా.
ఏమవటమో ఏమో, ఈ పూటంతా దాంతోనే సరిపెట్టేట్టున్నావు. ఇక చదివేదెప్పుడు?
ఈరోజు హోంవర్క్ ఎక్కువ ఇచ్చారమ్మా, ఇంకొక్క లెసనే మిగిలింది.
కాని కాని స్నానం అది చేసి చదువుకుందువు గాని, అవతల నాకు బోల్డ్ పనుంది.
ఏంట్రా ఇంకా హోంవర్క్ చేస్తున్నావా?
వచ్చావా? ఇదిగో లాస్ట్ క్వశ్చన్ అయిపోవచ్చింది. నీ హోంవర్క్ అప్పుడే చేసుకొచ్చేసావు రాము.
సగమైందిరా, ఆడుకుని ఇంటికెళ్ళాక మిగిలింది చేస్తాను.
మీ మమ్మీ తన్నదా?
ఎందుకు తనడం? ఇంటికెళ్ళి హోంవర్క్ చేస్తాను, కాసేపు ఆడుకోవడం, ఆ తర్వాత చదువుకోవడం. చేసించాలు, లేకపోదాం. నాతో తాతయ్య కూడా వచ్చారు నేర్పించడానికి.
ఏమిటి తమ్ముడు గారు ఏకంగా మనవణ్ణి వెంటేసుకొచ్చారు? చేతిల్లో ఆ షటిల్ బ్యాట్లేమిటి? పోటీలకా?
ఆటలు అనేవి పోటీలకేనా అన్నయ్య? శరీరానికి వ్యాయామం, మనసుకి ఆహ్లాదం కూడాను.
ఇక్కడెక్కడ ఆడదామని తాత మనవాళ్ళు వచ్చారు?
మన కోదండ ఉన్నాడుగా, పీఈటీగా మున్సిపల్ హై స్కూల్లో చేసి కిందటి నెలే రిటైర్ అయ్యాడు. ఏమీ తోచడం లేదట. పిల్లలకు ఆటలు నేర్పిస్తాను, రోజూ కాసేపు తీసుకురమ్మన్నాడు. మన సతీష్ని కూడా తీసుకెళదామని వచ్చానులే.
ఏమిటి, సతీష్ని ఆటలకి తీసుకెడతావా?
అవును, ఇదిగో సతీష్, మా రాముతో పాటు నీకు రాకెట్ కొని తెచ్చాను.
Thanks తాతయ్య, భలేగుంది. ఎప్పటి నుండో నాన్నని అడుగుతున్నా, తెచ్చిస్తే మాత్రం అడవిలు ఎక్కడుందరా అంటూ తెచ్చిపెట్టలేదు.
ఏమిట్రా బ్యాట్తో గంతులేస్తున్నావు? హోంవర్క్ అయిందా?
ఆ చేశానమ్మా.
చూడమ్మా, కాసేపు మన రాము సతీషు షటిల్ ఆడుకుని వస్తారమ్మా.
ఆటలా? వాడి ముఖం సక్రమంగా చదువేడిస్తే చాలు.
ప్లీజ్ ఆంటీ, ఆడుకుని గంటలో వచ్చేస్తాం.
వద్దు రాము, ఈ ముద్దవతారం ఆటల రందులో పడితే చదువేం అబ్బుతుంది?
ఆటలు పిల్లల చదువులకు ఆటంకం అనుకోకూడదమ్మా. ఆటల వల్ల ఆరోగ్యం, మానసిక ఉల్లాసం బాగుంటుంది. ప్రావీణ్యం చూపితే ఒక ధోనిలాగా, కరణం మల్లేశ్వరిలాగా, అభినవ బింద్రాలాగా క్రీడారంగంలో రాణించి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవచ్చు.
అంత పెద్ద పెద్ద ఆశలు మాకు లేవులేండి. నాలుగు అక్షరం ముక్కలొచ్చి వాడి పొట్ట వాడు పోసుకోగలిగితే చాలు.
ఇరవై నాలుగు గంటలు చదువు చదువు అంటూ పిల్లల్ని స్కూలుకి ఇంటికి కట్టిపడేయటం అంత మంచిది కాదమ్మా.
పిల్లాన్ని బట్టే ఆటలైనా చదువులైనా. మా వాణ్ణి వదిలేయండి.
అమ్మా ప్లీజ్ అమ్మా, నాకు షర్ట్లు అంటే.
నోరు ముయ్యమన్నానా? పుస్తకం తీసి చదువు. మీరెళ్ళండి మామయ్య గారు.
సరే పదరా రాము, వెళదాం. వస్తానన్నయ్యా.
మంచిది మంచిది, వెళ్ళండి.
ఆటలు కాదురా ముఖ్యం, చదువు. తీయి పుస్తకం. సైన్స్లో కొత్త లెసన్ చెప్పారన్నావు, తీసి చదువు.
చిచ్చి, ఎప్పుడూ చదువే, కాసేపు ఆడుకోకూడదట.
ఏం చెప్పినా పెద్దవాళ్ళు నీ మంచి కోరే చెప్తారు.
నిద్ర లేవటం, పడుకోవటం, చదువుకోవటం, తినటం అన్నీ అన్నీ మీ ఇష్టాలే.
అలా అనుకోకూడదు నాన్న. పెద్దవాడి అయ్యే కొద్దీ నీ ఇష్టాయిష్టాల గురించి ఆలోచిస్తారమ్మా. ఇగో అమ్మొస్తే మళ్ళీ అరుస్తుంది. గీతాపారాయణం పోటీలు దగ్గరకు వచ్చేసాయి కదా, ఇదిగో ఈ శ్లోకం చదువు.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యర్థే నత్వం శోచితుమర్హసి.
రారా నాయనారా. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స స రే గ మ స రే గ మ స రే గ మ ప ద ని సా. ఇవి సరళి స్వరాలు నాయన. మొత్తం ఎనిమిది ఉంటాయి. ఆ తర్వాత జంట స్వరాలు ఆరు, దాటు స్వరాలు రెండన్నమాట. సరళి స్వరాలు నేర్చుకున్నాక మిగతావి నేర్చుకోవచ్చు. ఏది సరళి స్వరాలు ఒక్కసారి పలుకు నాన్నా.
సరే గ మ ప ద ని స.
కాదు నాన్న, తప్పు. సరిగ్గా పాడాలి. సరిగ్గా విను. సరే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఏది చెప్పమ్మా?
సరే గ మ.
అలా కాదు. సరే గ మ ప the ని స సా ని ద ప మ గ రే స.
సరే గ మ ప the ని స సా ని ద ప మ గ రే స.
నా తండ్రి నా తండ్రి, ఎంత చక్కగా పలుకుతున్నావురా. కమ్మని స్వరము దేవుడిచ్చిన వరంరా. ఇక మూడు నాలుగు సరళి స్వరాలు చెప్తాను, నాతో గొంతు కలుపు. సరే గ మ సరే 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 గ మ ప the ని స సా ని ద ప మ గ రే సరే గ మ.
రే గ మ స రే స రే స రే గ మ ప the ని స స ని ద ప మ గ రే స రే గ మ.
ఏరా చదువుకోమని చెప్పి వెళితే సంగీతం మొదలెట్టారా?
ఏదో నా ముచ్చట కొద్దీ చెబుతున్నానమ్మా. పిల్లాళ్ళు సంగీత జ్ఞానం మెండుగానే ఉంది సుమా.
అత్తయ్య, మాకు చదువే ముఖ్యం. సంగీతం అంటూ వాడు చదువుకి పులు స్టాప్ పెట్టకండి.
అదేమిటమ్మా, సంగీతం వల్ల చదువు పాడవుతుందా ఏమిటి? దేని దారి దాందే. సంగీత విద్వాంసులంతా చదువులేని మొద్దురా చెప్పలా?
రా చెప్పలో కొబ్బరి చెప్పలో నాకు అనవసరం. వాడి జోలికి మీరు రాకండి అంతే. మాట్లాడరేమండి, అలా గుడ్లప్పగించి చూస్తారే?
నువ్వు చెప్తున్నావుగా, మధ్య నేనెందుకు?
అది చెప్పిందే వేదమట్రా. కన్నతల్లి మాటకు విలువలేదా? వాణ్ణి చూస్తూ ఉంటే మీ తాతగారిని చూసినట్టుంటుంది. ఆ తాతగారి పేరు నిలబడతాడని ఆశపడ్డాను.
నువ్వంటే గౌరవం లేక కాదమ్మా, పిల్లల గొడవ నీకెందుకు చెప్పు.
నాకెందుక? ఏమండాయి వింటున్నారుగా? ఈ ఇంట్లో మనకి పూచకు పుల్లపాటి విలువ కూడా లేకపోయాక ఇక ఇక్కడెందుకు? పదండి పదండి, మన ఊరు ఎడదాం, కలో గంజో కాచుకుని తాగుదాం. మనం ఏమన్నా ఇక్కడ గతి లేక పడుంటున్నావా?
రుక్మిణి ఆగు, కాస్త నా మాట వినిపించుకోవే బాబు.
ఇదిగో మీ ఇష్టం, వస్తే నాతో రండి, లేకపోతే లేదు, వెళుతున్నా.
ఆగమ్మా, ఈ మాత్రానికే ఇల్లు వదిలి పెడతానంటే ఎలా చెప్పు? సరే, అలాగే సంగీతం నేర్పు, కానీ రోజు అంటే కుదరదు, వారానికి రెండు రోజులు, సరేనా?
ఆ మాత్రం చాలరా నాయనా, ఆ మాత్రం చాలు. ఇహ నా మనమణ్ణి మంగళంపల్లి వారంత గొప్ప సంగీత విద్వాంసుని చేస్తాను. రారా నాయనారా.
సతీష్, ఒరే సతీష్, నిద్ర లేవరా?
అమ్మా అమ్మా లేస్తానమ్మా, అమ్మా లేస్తున్నా.
తీ పుస్తకం చదువు, గట్టిగా పైకి వినపడాలి, చదవరా.
అమ్మా చదువుతానమ్మా, అమ్మా చదువుతానమ్మా. అమ్మా
ఈసారి క్లాసులో ఫస్ట్ ర్యాంకు రావాలి, రాలేదో ప్రాణాలు నిలువున తోడేస్తాను.
అమ్మ కొట్టద్దమ్మా, చదువుతానమ్మా, చదువుతానమ్మా. The work is
రేయ్, ఏంట్రా నువ్వు చదివేది?
క్లాస్ పుస్తకం అమ్మ చదవమంది.
ఆ తర్వాత ముందు ఐఐటి ఫౌండేషన్ కోచింగ్లు చెప్పారే ప్రాబ్లమ్స్, అవి చదువు చదువు చదువు.
కొట్టద్దు నాన్న, చదువుతానన్నా. The base, the base area of
ఒరే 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 రే, ఏంట్రా నువ్వు చదువుతున్నది? అవి తర్వాత చదవచ్చాయి. First G K general knowledge questions అడుగుతాను, చెక్క చెక్క ఆన్సర్ చెప్పాలి. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని ఏంటి?
కాబూల్, Canberra, Thimphu.
ఆస్ట్రేలియా రాజధాని? Bulgaria? No no Sofia.
కొట్టద్దు బాబాయ్, బాబాయ్ కొట్టద్దు బాబాయ్, గుర్తులేదు బాబాయ్.
ఇంకా తప్పుడు సమాధానాలు చెప్తారా? తెలుసుకోదా?
రే సతీష్, భగవద్గీత నవమాధ్యాయం తీ రెండో శ్లోకం చదువు.
రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్ష వేగమం. కొట్టద్దు రా తాతయ్య, తాతయ్య కొట్టద్దు తాతయ్య, తాతయ్య కొట్టద్దు తాతయ్య, తాతయ్య కొట్టద్దు తాతయ్య, కొట్టద్దు తాతయ్య, చదువుతాను తాతయ్య, సరుకు చదువుతాను తాతయ్య.
ప్రత్యక్షావ్యగమం కాదు, ప్రత్యక్షావగమం, ప్రత్యక్షావగమం. సరిగా సరిగా చదువు, తాట ఒలుస్తా.
రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం
చదివింది చాలే, ఏది జంట స్వరాలు చెప్పరా.
స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స రి రి గ గ మ మ మ మ ప ప.
మా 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 పాప కాదు, స స రి రే గ గ మ మ పాప అనాలి. తప్పు చెబుతావా?
కొట్టదు నానమ్మ, కొట్టదు నానమ్మ, తప్పు చెప్పండి నానమ్మ, ప్లీజ్ నానమ్మ, కొట్టద్దు నానమ్మ, చెప్తాను నానమ్మ.
తప్పు చెబుతావట్రా? తప్పు చెబుతావా? ఎన్నిసార్లు చెప్పాలి?
స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స.
చాలే చాలే, ఆపరా సంగీతం. క్లాస్ పుస్తకం తీ, తీ పుస్తకం.
కొట్టద్దమ్మా, అమ్మ కొట్టద్దమ్మా, చదువుతానమ్మా.
రేయ్, ఐఐటి ఫౌండేషన్ కోర్సు చదువు చదువు చదువు.
కొట్టద్దు నాన్న, నాన్న కొట్టద్దు నాన్న.
రైట్, జనరల్ నాలెడ్జ్ జీకే చదువు. చెప్పేది నీకే.
బాబాయ్ కొట్టద్దు బాబాయ్, బాబాయ్ కొట్టద్దు బాబాయ్.
రే కాసేపు శ్లోకం వెళ్ళి వెయ్యి వెయ్యి.
తాతయ్య కొట్టద్దు తాతయ్య, తాతయ్య.
రే ఆ దాటు స్వరాలు ఒకసారి చెప్పరా. చెప్పమంటుంటే చెప్పు చెప్పు చెప్పరా.
నానమ్మ కొట్టద్దు నానమ్మ, నానమ్మ కొట్టద్దు నానమ్మ. ఆపండి, కొట్టకండి, మీకు దండం పెడతాను. నాకు చదవాలని లేదు, ఇవి చదువులా చావులా?
అలా మాటామంతి లేకుండా బొమ్మల్లా నిలబడిపోయారే. చెప్పండి, ఒక పసివాడు విరక్తిగా ఇల్లు వదిలి పారిపోవటానికి కారణం మీరు కాదా? ఏమ్మా సరిత, క్లాసులో ఉండే పిల్లలంతా ఫస్టులోనే ఉంటే లాస్టులో ఉండేవాడెవడు? వంద మంది ఆడవాళ్లు ఒకే రకం కూర చేస్తే ఒకే రుచి వస్తుందా? వంద రకాల రుచి వస్తుంది. మరి వంద మంది పిల్లలు ఒకే రకంగా చదివి ఒకే రకంగా ఎలా మార్కులు తెచ్చుకోగలరు? ఏం రాజేంద్ర, సత్యం ఏమనయ్యా చెప్పుదినా, చెప్పండి. I I T foundation, general knowledge, గీతాపారాయణం, సంగీతం, ఇలా అన్నింటిలోనూ వాడు ఫస్ట్ ఉండాలి. ఆ విజయాల వెనుక మేమున్నాము అని గొప్పగా మీరు జబ్బలు చరుచుకోవాలి. అంతేకాని వాడి ఆసక్తి ఏమిటని గాని అభిరుచి ఏమిటని గాని మీకు పట్టదు.
మామయ్య గారు, మా తప్పు మాకు తెలిసొచ్చింది. మా బిడ్డ మాకు కావాలి. ఎక్కడున్నాడో ఏమయ్యాడో పదండి వెళదాం.
ఆగండి, మీ అదృష్టం బాగుండి సతీష్ క్షేమంగా ఉన్నాడు, ఇక్కడికే వస్తాడు.
బాబు క్షేమంగా ఉన్నాడు కదా?
ఆ
దేవుడా, ఎంత చల్లని మాట చెప్పావు.
రైల్వే స్టేషన్లో నేను దిగిన రైల్లోనే సతీష్ ఎక్కబోతూ ఉంటే అనుమానం వచ్చి అడ్డగించాను. మనసులోని బాధంతా వెళ్ళగక్కి భోరున ఏడ్చాడు. చదవమంటూ మీరు పెట్టే బాధలు భరించలేక పారిపోవాలనుకున్న వాణ్ణి సముదాయించి వెనక్కి తీసుకొచ్చాను. ఇకనైనా మీ బుద్ధులు మారితే సంతోషిస్తాను.
బుద్ధొచ్చింది బాబాయ్, ఇంకెప్పుడూ వాణ్ణి బాధించం, మూర్ఖంగా ప్రవర్తించం. బాబాయ్, సతీష్ని వెంటనే పిలిపించండి బాబాయ్.
అడుగో మాటల్లోనే వస్తున్నాడు.
అమ్మా, అమ్మా.
బాబు, బాబు
వచ్చావా తండ్రి? నా తండ్రి.
మా బాబే, మా నాయనే, నిన్నెన్ని బాధలు పెట్టావురా. మమ్మల్ని క్షమించరా, మమ్మల్ని క్షమించు.
పిల్లలు వాళ్ళ ఆసక్తిని బట్టి చదువుకోవాలి గాని పెద్దల ఆకాంక్షలను బట్టి చదవాలి అని బలవంతం చేయకూడదు. చదువులు అనేవి స్వేచ్ఛాగీతంలా పిల్లలు పాడుకోవాలి గాని నిర్బంధ గీతంలా బలవంతం చేసి పాడించకూడదు.
మీరింతవరకు స్వేచ్ఛా గీతం నాటిక విన్నారు. రచన శ్రీ వి శివప్రసాద్, నిర్వహణ శ్రీ బి జయప్రకాష్.